మన దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకలాంటివాళ్లు. కాని వాళ్ళెవ్వరూ అధికారిక రికార్డుల్లో కనిపించరు. విచిత్రంగా ఉంది కదూ? అవును, నేను మాట్లాడుతోంది లక్షలాది మంది కార్మికుల గురించే. వాళ్ల జీవితాల్ని మార్చేయగల ఒక పెద్ద డిజిటల్ ప్రాజెక్ట్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ మొత్తం కథ ఒకే ఒక్క నంబర్తో స్టార్ట్ అవుతుంది. ఆ నంబరేంటో తెలుసా? Ninety three percent. ఇందుకీ ఏంటి నైంటీ త్రీ పర్సెంట్? అంటే ఇదేదో చిన్న నంబర్ కాదు. మన దేశంలో పనిచేసే వాళ్లల్లో దాదాపు అందరూ, అంటే అంతమంది అన్నమాట. కోట్లాది మంది మన ఆర్థిక వ్యవస్థకు మూలస్తంభంలా నిలబడతారు. కాని వాళ్లకి సరైన సోషల్ సెక్యూరిటీ, అంటే ఒక పెన్షన్ గాని హెల్త్ ఇన్సూరెన్స్ గాని అలాంటివి ఏవీ లేవు.
సరే, ఇంతకీ ఈ అసంఘటిత లేదా అదృశ్య కార్మికులు అంటే ఎవరు? అసలు ఎవరి గురించి మనం మాట్లాడుకుంటున్నాం?
వీళ్లంతా మనకు రోజూ కనిపించేవాళ్లే. రోడ్ల మీద వ్యాపారం చేసేవాళ్లు, ఇల్లు కట్టేవాళ్లు, పొలాల్లో పనిచేసే కూలీలు, ఇప్పుడు కొత్తగా వచ్చిన గిగ్ వర్కర్లు. వీళ్ళందరూ మన జీవితంలో ఒక భాగమే కదా. కానీ వాళ్లలో చాలా మందికి సరియైన జాబ్ అగ్రిమెంట్స్ ఉండవు, సిక్ లీవ్లు ఉండవు, పీఎఫ్ లాంటి సేవింగ్స్ అస్సలే ఉండవు. కరెక్ట్గా ఈ గ్యాప్ని ఫిల్ చేయడానికే భారత ప్రభుత్వం ఒక పెద్ద డిజిటల్ సొల్యూషన్తో ముందుకొచ్చింది. దాని పేరే ఈ-శ్రమ్ పోర్టల్. అసలు ఈ ఈ-శ్రమ్ పోర్టల్ ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది అసంఘటిత కార్మికులందరి కోసం తయారు చేసిన ఒక నేషనల్ డేటాబేస్. మీకు తెలుసా, ప్రపంచంలోనే ఇలాంటి డేటాబేసుల్లో ఇది అతి పెద్దది. దీని మెయిన్ టార్గెట్ ఏంటంటే గవర్నమెంట్ స్కీమ్స్ని నేరుగా వీళ్లకే చేర్చడం. ఇందులో రిజిస్టర్ అయిన ప్రతి ఒక్క వర్కర్కి ఒక twelve digit universal account number, దాన్ని యుఏఎన్ అంటారు, అదిస్తారు. ఇది ఒక పర్మనెంట్ డిజిటల్ ఐడి లాంటిదన్నమాట. అంటే వాళ్ళు పనికోసం దేశంలో ఎక్కడికి వెళ్ళినా సరే ఈ ఒక్క నంబర్తో గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ అందుకోవచ్చు.
ఈ ప్లాట్ఫామ్ ఎంత ఫాస్ట్గా పెరిగిందో చూడండి. ట్వంటీ ట్వంటీ వన్లో లాంచ్ అయితే కేవలం మూడేళ్లలోనే ముప్పై కోట్ల రిజిస్ట్రేషన్లు దాటిపోయింది. అదొక్కటే కాదు, ఇప్పుడిది ఏకంగా ఇరవై రెండు భారతీయ భాషల్లో అందుబాటులో ఉంది. అంటే ఇంకెంతమందికి ఇది రీచ్ అవుతుందో ఆలోచించండి.
సరే, ఇంత పెద్ద ప్లాట్ఫామ్లో జాయిన్ అవ్వాలంటే ఎలిజిబిలిటీ ఏంటి? రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఈజీగా ఉంటుందా? ఆ డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఎలిజిబిలిటీ రూల్స్ చాలా సింపుల్గా పెట్టారు. వయసు పదహారు నుంచి యాభై తొమ్మిదేళ్ల మధ్య ఉండాలి. ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్లు అయి ఉండకూడదు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈపీఎఫ్ఓ లేదా ఈఎస్ఐసి లాంటి గవర్నమెంట్ సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్లో మెంబర్ అయి ఉండకూడదు. బేసిక్గా ఎవరికైతే ఇలాంటి సపోర్ట్ లేదో వాళ్లకోసమే ఇది.
ఇక ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే మరీ సింపుల్. చేతిలో ఆధార్ కార్డ్, దానికి లింక్ అయిన మొబైల్ నంబర్, ఒక బ్యాంక్ అకౌంట్ ఉంటే చాలు. ఓ పది పదిహేను నిమిషాల్లో పనైపోతుంది. ఒకవేళ ఎవరికైనా ఇది కొంచెం కష్టంగా అనిపిస్తే కంగారుపడక్కర్లేదు. దగ్గర్లో ఉన్న కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్తే వాళ్లే చేసి పెడతారు. ఓకే, రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. ఈ ఈ-శ్రమ్ కార్డు వల్ల కార్మికులకు నిజంగా అందే బెనిఫిట్స్ ఏంటి, ఏం లాభం? ఈ పోర్టల్ ఒక గేట్వే లాంటిదన్నమాట. దీని ద్వారా కార్మికులు accident insurance, health insurance, life insurance లాంటి స్కీమ్స్కి కనెక్ట్ అవ్వచ్చు. అనుకోకుండా ఏదైనా జరిగితే వాళ్ల కుటుంబాలకు ఇదొక పెద్ద ఫైనాన్షియల్ సేఫ్టీ నెట్లాగా పనిచేస్తుంది. ఇక్కడున్న నంబర్స్ చూస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఫర్ ఎగ్జాంపుల్, సంవత్సరానికి జస్ట్ ఇరవై రూపాయల ప్రీమియంతో, అంటే ఒక కప్పు చాయ్ కన్నా తక్కువ ఖర్చుతో రెండు లక్షల రూపాయల యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ వస్తుంది. ఇంత తక్కువ కాస్ట్లో ఇంత సెక్యూరిటీ, ఇది ఇంతకు ముందు అసంఘటిత కార్మికులు కనీసం ఊహించి కూడా ఉండరు.
ఇది కేవలం ఇమ్మీడియట్ సెక్యూరిటీ మాత్రమే కాదు, వాళ్ల ఫ్యూచర్ గురించి కూడా ఆలోచిస్తుంది. అరవై ఏళ్లు దాటాక నెలకు మూడు వేల రూపాయల పెన్షనిచ్చే స్కీమ్స్లో చేరొచ్చు. అంతేకాదు, వాళ్ల స్కిల్స్ పెంచుకోవడానికి, కొత్త జాబ్ ఆపర్చునిటీస్ కోసం కూడా ఇది హెల్ప్ చేస్తుంది.
ఇప్పటిదాకా మనం ఒక్కో వ్యక్తికి వచ్చే బెనిఫిట్స్ గురించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం జూమ్ అవుట్ చేసి చూద్దాం. దేశం మొత్తం మీద దీని ఇంపాక్ట్ ఎంత పెద్దదో ఒకసారి అర్థం చేసుకుందాం.
ముప్పై పాయింట్ నాలుగు ఎనిమిది కోట్లు. ఇది జస్ట్ ఒక నెంబర్ కాదు, ఇదొక పవర్ఫుల్ డేటా. దేశంలో ఏ సెక్టర్లో ఎంతమంది వర్కర్స్ ఉన్నారు, వాళ్ల అవసరాలేంటి అనేది గవర్నమెంట్కి ఒక క్లియర్ పిక్చర్ ఇస్తుంది. ఈ డేటాతో వాళ్ల కోసం ఇంకా మంచి పాలసీలు తీసుకురావచ్చు.
ఈ డేటాని ఒక్కసారి చూస్తే రిజిస్టర్ చేసుకున్న వాళ్లల్లో ఎక్కువ మంది అగ్రికల్చర్ సెక్టర్కి చెందినవాళ్లే అని క్లియర్గా తెలుస్తోంది. ఇందులో ఆశ్చర్యమేమీ లేదు, ఎందుకంటే మన దేశంలో అసంఘటిత కార్మికుల్లో సింహభాగం వ్యవసాయ రంగంలోనే ఉన్నారు కదా. వాళ్లని ఈ సిస్టంలోకి తీసుకురావడమే ఒక పెద్ద సక్సెస్ అని చెప్పాలి.
ఫైనల్గా ఈ పోర్టల్ అసలు లక్ష్యమేంటో ఈ మాటల్లోనే క్లియర్గా ఉంది. అసంఘటిత కార్మికులకి ఇదొక వన్ స్టాప్ సొల్యూషన్ అవ్వాలి. సోషల్ ప్రొటెక్షన్లో ఉన్న గ్యాప్స్ని ఫిల్ చేయాలి. సింపుల్గా చెప్పాలంటే అందరికీ అన్ని సర్వీసులు ఒకే చోట దొరకాలి.
అయితే అసలు ప్రశ్న ఇంకా మిగిలే ఉంది. ముప్పై కోట్లకు పైగా కార్మికుల్ని ఒకే డేటాబేస్లోకి తేవడం బాగానే ఉంది, కానీ దీనివల్ల ఇండియాలో ఉన్న ఈ పెద్ద సోషల్ సెక్యూరిటీ గ్యాప్ని నిజంగా పూడ్చగలమా? ఈ ఒక్క డిజిటల్ పోర్టల్ అంత పెద్ద బాధ్యతను మోయగలదా? ఈ ప్రశ్నకు దొరికే సమాధానమే మన దేశ శ్రామిక శక్తి భవిష్యత్తుని డిసైడ్ చేస్తుంది.